Hello hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే భారత స్వతంత్రోద్యమం గురించి మనం చెప్పుకోవడం జరుగుతుందండి. అయితే ఈ భారత స్వతంత్రోద్యమం గురించి మనం చెప్పుకుందాం. అలాగే 1600 సంవత్సరం నుండి 1857 వరకు భారతదేశాన్ని ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలించడం జరిగింది. అయితే ఈ పరిపాలనలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ అనే పదవిని ఏర్పాటు చేసి పరిపాలన నిర్వహించేవారు. అదేవిధంగా 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత భారతదేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వమే ప్రత్యక్షంగా పరిపాలించడం జరిగింది. అయితే దీని కొరకు భారత వ్యవహారాల మంత్రిగా బ్రిటిష్ వైస్రాయ్ పదవులు ఏర్పాటు చేశారు. అలాగే భారత వ్యవహారాల మంత్రిగా పనిచేసిన తొలి వ్యక్తి ఎవరండి? Charles Wood. భారత వ్యవహారాల మంత్రిగా పనిచేసిన తొలి వ్యక్తి చార్లెస్ వుడ్. బ్రిటిష్ వైస్రాయ్గా పనిచేసిన తొలి వ్యక్తి లార్డ్ కానింగ్. ఎవరండి? Lord Canning. British ప్రభుత్వం భారత ప్రభుత్వ పరిపాలనలో సంస్కరణలు ప్రవేశపెట్టడానికి ఇండియా కౌన్సిల్ చట్టాలు అలాగే భారత ప్రభుత్వ చట్టాలు రూపొందించడం జరిగింది. అయితే ఈ చట్టాల వలన భారతీయులకు ఎలాంటి ప్రయోజనం చేకూరలేదు. భారతీయులను పూర్తిగా పరిపాలనలో భాగస్వాములను కూడా చేయలేదు. ఈ చట్టాల వలన భారతీయులకు ఎలాంటి ఉపయోగం కలగలేదు. అలాగే ఈ చట్టాల్లో భారతీయులను పూర్తి పరిపాలనలో భాగస్వాములను కూడా చేయలేదు. అయితే బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలన పట్ల భారత ప్రజల్లో చెలరేగిన అసంతృప్తి ఉద్యమం రావడానికి దారితీసింది. ఏంటండి? బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలన పట్ల భారత ప్రజల్లో అసంతృప్తి కలిగి ఉద్యమం చేయడానికి దారితీసింది. అయితే ఈ ఉద్యమమే భారత జాతీయ ఉద్యమంగా అలాగే భారత స్వతంత్రోద్యమంగా పిలువబడుతుంది. భారత ప్రజలను చైతన్యపరచడానికి ఏర్పడిన వివిధ రకాల సంస్థలు. దీంట్లో 1843 కలకత్తాలో బెంగాల్ బ్రిటిష్ ఇండియా సొసైటీ స్థాపించడం జరిగింది. స్థాపకులు ఎవరండి? జార్జ్ థామ్సన్ అలాగే ద్వారకానాథ్ ఠాగూర్. ఎవరండి? జార్జ్ థామ్సన్, ద్వారకానాథ్ ఠాగూర్. ఈ ఇద్దరు వ్యక్తులు బెంగాల్ బ్రిటిష్ ఇండియా సొసైటీని 1843 కలకత్తాలో స్థాపించడం జరిగింది. అయితే 1851 సంవత్సరంలో కలకత్తాలో బ్రిటిష్ ఇండియా అసోసియేషన్ కూడా స్థాపించారు. దీంట్లో జీసీ ఘోష్ అలాగే డబ్ల్యూబిసి బెనర్జీ ఇద్దరు వ్యక్తులు కూడా స్థాపించడం జరిగింది. అయితే 1852 సంవత్సరంలో బొంబాయి నగరంలో బాంబే అసోసియేషన్ స్థాపించారు. ఏంటండి? బాంబే అసోసియేషన్. ఎవరండి? డిఎన్ అంటే దాదాబాయ్ నౌరోజీ. దాదాబాయ్ నౌరోజీ గారు ఇక్కడ బొంబాయిలో బాంబే అసోసియేషన్ స్థాపించడం జరిగింది. 1852 సంవత్సరంలో మద్రాస్ నగరంలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ని స్థాపించారు. ఎవరండి? గాజుల లక్ష్మీ నరసన శెట్టి. గాజుల లక్ష్మీ నరస శెట్టి గారు ఈ మద్రాస్ నేటివ్ అసోసియేషన్ని స్థాపించారు. అలాగే 1867 లండన్లో లండన్ ఇండియన్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ఎవరు? డిఎన్ దాదాబాయ్ నౌరోజీ. అలాగే 1866లో ఇది కూడా లండన్లోనే ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని స్థాపించారు. దీనికి డిఎన్ గారే స్థాపించడం జరిగింది. 1870 సంవత్సరం పూనాలో సార్వజనిని సభ, ఏంటండి? సార్వజనిని సభ ఏర్పాటు చేశారు. దీనికి ఎంజి రనడే అధ్యక్షత వహించారు. అయితే 1876 సంవత్సరంలో కలకత్తాలో ఇండియన్ అసోసియేషన్ స్థాపించారు. దీనికి సురేంద్రనాథ్ బెనర్జీ అలాగే ఆనంద్ మోహన్ బోస్ ఇద్దరు వ్యక్తులు అధ్యక్షత వహించడం జరిగింది. అయితే 1884 సంవత్సరంలో మద్రాసులోని మద్రాస్ మహాజనసభ ఏర్పాటు చేశారు. దీనికి సుబ్రహ్మణ్యం అయ్యర్ అలాగే గంగయ్య నాయుడు ఇద్దరు కూడా అధ్యక్షులుగా వ్యవహరించారు. తర్వాత చూసినట్లయితే 1885 బొంబాయిలో The Bombay residency అసోసియేషన్ని స్థాపించడం జరిగింది. దీనికి కేటీ తెలంగ్, అలాగే ఫిరోజ్ షా మెహతా, బద్రుద్దీన్ త్యాబ్జీ ఈ ముగ్గురు వ్యక్తులు ఈ the Bombay residency అసోసియేషన్ని స్థాపించడం జరిగింది. అయితే జార్జ్ థామ్సన్ భారతదేశంలో రాజకీయ ఆందోళన పితామహుడిగా పిలువబడ్డాడు. ఏంటండి? రాజకీయ ఆందోళన పితామహుడిగా పిలువబడిన వ్యక్తి జార్జ్ థామ్సన్. అలాగే విదేశాల్లో భారతీయులకు రాజకీయ శిక్షణ ఇవ్వటానికి విదేశాల్లో భారతీయులకు రాజకీయ శిక్షణ ఇవ్వడానికి ఏర్పడిన తొలి సంస్థ లండన్ ఇండియన్ అసోసియేషన్. ఎప్పుడండి? 1865లో ఏర్పడింది. అలాగే మద్రాస్ మహాజనసభ స్థాపనకు దోహదపడిన సుబ్రహ్మణ్యం అయ్యర్ హిందూ పత్రికను స్థాపించాడు. హిందూ పత్రికను ఎవరు స్థాపించారండి? సుబ్రహ్మణ్యం అయ్యర్ గారు హిందూ పత్రికను స్థాపించడం జరిగింది. దక్షిణ భారత వయోవృద్ధుడిగా పిలువబడ్డాడు. ఎవరండి? సుబ్రహ్మణ్యం అయ్యర్. అలాగే తర్వాత చూసినట్లయితే కాంగ్రెస్ అంటే ఏంటి అంటే అమెరికాలో శాసనసభ పేరు కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ అనే పదం అమెరికాలో శాసనసభకు పేరు. అయితే 1815 వియన్నా కాంగ్రెస్ మెటర్నిక్ అధ్యక్షత వహించారు. ఎప్పుడండి? 1815 సంవత్సరంలో వియన్నా కాంగ్రెస్కి మెటర్నిక్ అధ్యక్షత వహించాడు. అదేవిధంగా 1878 సంవత్సరంలో బెర్లిన్ కాంగ్రెస్కు బిస్మార్క్ అధ్యక్షతన వహించాడు. ఎవరండి? బిస్మార్క్ అధ్యక్షత వహించాడు. అదేవిధంగా 1885 సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్కు ఏవో హ్యూమ్ స్థాపించాడు. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపకుడు ఎవరండి? ఏవో హ్యూమ్. ఎప్పుడు? 1885 సంవత్సరంలో. అలాగే 1918 ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ 1918 సంవత్సరంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏర్పరిచారు. అదేవిధంగా దీనికి అధ్యక్షుడు ఎవరండి? న్యాపతి సుబ్బారావు తొలి అధ్యక్షుడు. న్యాపతి సుబ్బారావు ఈ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి తొలి అధ్యక్షుడు. అదేవిధంగా 1938 సంవత్సరంలో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్కు స్వామి రామానంద తీర్థ తొలి అధ్యక్షుడిగా వ్యవహరించారు.
అలాగే 2014 ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి ఎన్ రఘువీరారెడ్డి తొలి అధ్యక్షుడు. ఎప్పుడండి? 2014 ప్రదేశ్ కాంగ్రెస్కు ఎన్ రఘువీరారెడ్డి తొలి అధ్యక్షుడిగా వ్యవహరించాడు. అయితే 2014 తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి పొన్నాల లక్ష్మయ్య అధ్యక్షుడిగా వ్యవహరించారు. అదేవిధంగా భారత జాతీయ కాంగ్రెస్ కలిగి ఉన్న లక్ష్యాలు ఏంటంటే, భారత జాతీయ కాంగ్రెస్ కలిగి ఉన్న లక్ష్యాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న వర్గాల మధ్య సమన్వయం సాధించటం దీని లక్ష్యం. అలాగే భారతీయుల సమస్యలు పరిష్కరించుటకు ఉమ్మడిగా రాజకీయ ఐక్యవేదిక ఏర్పాటు చేయడం ఈ భారత జాతీయ కాంగ్రెస్కు ఉన్న ముఖ్య లక్ష్యం. అదేవిధంగా మూడోది ఏంటంటే భారత ప్రజల్లో జాతీయత చైతన్యం రేకెత్తించడం. భారత ప్రజల్లో జాతీయత చైతన్యం రేకెత్తించడం ఈ ఐఎన్సి కాంగ్రెస్కు ఉన్న ముఖ్య లక్ష్యాలు. అదేవిధంగా అలాగే ఏవో హ్యూమ్ గురించి మనం కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఏవో హ్యూము 1829 నుండి 1912 వరకు తను జీవించడం జరిగింది. 1829లో జన్మించాడు. ఈ ఏవో హ్యూమ్ ఫుల్ పేరు ఏంటంటే, ఫుల్ నేము అలెన్ ఆక్టివేయన్ హ్యూమ్. ఏంటండి? అలెన్ ఆక్టివేయన్ హ్యూమ్. ఇతను 1829లో ఇంగ్లాండ్లో జన్మించాడు. ఎప్పుడండి? 1829లో ఇంగ్లాండ్లో జన్మించాడు. అయితే 1849లో ఇండియన్ సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయ్యి గుమస్తా ఉద్యోగంలో చేరాడు. ఎప్పుడండి? 1849 సంవత్సరంలో ఇండియన్ సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయ్యి గుమస్తా ఉద్యోగంలో చేరాడు. అయితే తర్వాత దానాదార్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా కూడా పనిచేశాడు. ఎక్కడండి? దానాదార్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేశాడు. అదేవిధంగా ఇటావా జిల్లాలో జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశాడు. ఫస్ట్ ఇండియన్ సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయ్యి గుమస్తా ఉద్యోగంలో చేరాడు. తర్వాత దానాదార్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేశాడు. అదేవిధంగా ఇటావా జిల్లాలో జిల్లా కలెక్టర్గా కూడా పనిచేయడం జరిగింది. అయితే ఇతను బొంబాయి నగరంలో మెజిస్ట్రేటివ్గా కూడా, అదేవిధంగా అసిస్టెంట్ మెజిస్ట్రేటివ్గా పనిచేయడం జరిగింది. ముంబైలో మెజిస్ట్రేటివ్గా, అదేవిధంగా అసిస్టెంట్ మెజిస్ట్రేటివ్గా పనిచేయడం జరిగింది. తర్వాత చూసినట్లయితే బ్రిటిష్ ప్రభుత్వం చేత భారతదేశంలో దేశీయంగా కార్యదర్శిగా నియమించబడ్డాడు. బ్రిటిష్ ప్రభుత్వం చేత భారతదేశంలో దేశీయ కార్యదర్శిగా నియమించబడ్డాడు. అయితే ఏవో హ్యూమ్ రచించిన గ్రంథం గేన్ బర్డ్స్ ఆఫ్ ఇండియా. ఏంటండి? గేన్ బర్డ్స్ ఆఫ్ ఇండియా. ఇతను రచించిన కరపత్రం ఏంటి? ఇతను రచించిన కరపత్రం ఆన్ మ్యాన్స్ ఆఫ్ హోప్. ఏంటండి? On man's of hope. అదేవిధంగా ఇతను జాతీయ కాంగ్రెస్కు స్థాపకుడిగా, అదేవిధంగా పితామహుడిగా కూడా పిలువబడడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా friends, for watching. Bye bye.